అందరికీ నమస్కారం. నిన్న ఇంతవరకు నూట పదకొండు భాగాల వరకు తెలుసుకున్నాం. నూట పన్ పది భాగాల వరకు నూట పదకొండవ భాగంలో చెడు గుర్తుల గురించి తెలుసుకున్నాం. మంచి గుర్తులు తెలుసుకున్నాం కదా, చెడు గుర్తుల గురించి కూడా తెలుసుకుందాం. చెడు గుర్తులు ఎలా ఉంటాయంటే, ఫస్ట్ అడ్డురేఖ, ఇది ఎక్కడా ఉండకూడదు చేతిలో అడ్డురేఖలు. కనీసం ఏలు మీద కూడా అడ్డురేఖలు ఉండకూడదు, నిలువు రేఖలే ఉండాలి. ఏలు మీద కూడా అడ్డు రేఖలు ఇలాగ ఉండకూడదు, నిలువు రేఖలు ఉండాలి. ఎక్కడే అడ్డు రేఖ ఉండకూడదు. ఏ స్థానంలో ఏ గీత మీద కూడా అడ్డు రేఖలు ఉంటే అవి ఆటంకాలు కలిగిస్తుంటాయి. సెకండ్ ఇంటూ, ఇది కూడా ఇంటూ అంటారు కత్తిర, ఇది కూడా ఉండకూడదు. ఒకే దగ్గర ఉండాలని ఇంతకుముందు చెప్పుకున్నాం. మంచి రేఖల్లో మంచి రేఖల్లో చెప్పుకున్నాం కదా, ఒక్క దగ్గరే ఇంటూ ఉండాలి. అది గురుస్థానాలు, మరి ఇంకెక్కడ ఉండకూడదు. అది ఇంటూ. తర్వాత నొక్కులు, ఏ రేఖ మీద కూడా నొక్కులు ఉండకూడదు. నొక్కులు కానీ పుట్టుమచ్చలు కానీ సుక్కల గంట్లు గంట్లు అంటారు కానీ ఇలాంటివి ఏవి ఉండకూడదు. చెడు రేఖల్లో చెప్తాను నేను. తర్వాత యోగం, యోగం అలాంటిది కూడా ఉండకూడదు. ఆ రేఖ కూడా చాలా ప్రమాదమైంది. తర్వాత చతురంగబాలి, జల్లిడ అంటారు, చతురంగబాలి అంటారు. ఇది కూడా ఉండకూడదు చేతిలో, ఎడమ చేతిలో ఉండకూడదు, కుడి చేతిలో ఉండకూడదు, ఎక్కడ ఉండకూడదు. ఉంటే చాలా ప్రమాదం. ఇది కానీ ఉన్నట్టుగా ఉంటే జైలు జీవితమే. ఏదో ఒక రోజు జైలుకి కంపల్సరీ వెళ్ళవలసి వస్తుంది. పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కవలసి వచ్చింది వస్తుంది అనమాట. ఆ రేఖ ఉండకూడదు చేతిలో ఎట్టి పరిస్థితుల్లోనూ. ఆ రేఖ జల్లెడ రేఖ అది కానీ ఉన్నట్టుగా ఉంటే చతురంగపాలి అంటారు. అది కానీ ఉన్నట్టుగా ఉంటే కంపల్సరీ ఎక్కడున్నాను ఏ భాగంలోనే ఆ ఆయా భాగాల్లో ఆ చెడు ప్రవర్తనను బట్టి జైలుకి వెళ్ళవలసి వస్తుంది, పోలీస్ స్టేషన్కి వెళ్ళవలసి వస్తుంది. అంచేత అది ఎక్కడ కూడా ఉండకూడదు, ఉంటే చాలా ప్రమాదం. చూసుకోండి, ఆ గుర్తు అలాంటి ఉండకూడదు. అలాంటి గుర్తులు, జల్లెడ గుర్తు కంపల్సరీ ఏదో కారణం వలన జైలుకి వెళ్ళవలసి వస్తుంది. ఫ్రెండ్ల వలన, లేకపోతే ఇంకొకరి వలన, ఏదో గొడవల వలన ఏదో ఒక విధంగా వెళ్ళవలసి వస్తుంది. అది చెప్పాను కదా, చెడు చెడు గుర్తులు అనేవి ఆ విధంగా ఆ విధంగా ఉంటాయి. చెడు గుర్తులు చెడు గుర్తులు ఉండకూడదు. ఉండకూడదు అంటే మనం చెప్పుకోలేము. ఉంటే అవి వాటి తాలూకు చెడు ప్రవర్తన, చెడు కంపల్సరీ వస్తుంది. మంచి గుర్తులు ఉంటే మంచిగా వస్తుంది. అది అందరికీ నమస్కారం, ఉంటాను. ఇంకా మరికొన్ని వీడియోలు, రకరకాల వీడియోలు పెడతానని నా ఛానల్లో చెప్పాను. ఎన్నో రకాల వీడియోలు పెడుతుంటాను. ఇది ఒక్కటే కాదు, జాతకమే కాదు, రకరకాల వీడియోలు పెడతాను. మీకు ఇష్టం ఉంటే చూడవచ్చు, లేకపోతే మానవచ్చు. నాకు తెలిసినవి ఉన్నవి నేను చెప్తున్నాను. ఇది కరెక్ట్గా ఉన్నదే చెప్తున్నాను. ఏ ఏ ఏ జాతకుడికైనా చేతిలో ఆ విధంగా రేఖలు, ఆ విధంగా గుర్తులు కానీ ఏ విధంగా ఉంటే ఆ విధంగా జరుగుతుంది. అందుకే మనం లేచిన వెంటనే ఫస్ట్న పడుకుని లేచిన వెంటనే మన చేతులు చూసుకోవాలి అని అంటాం. ఎందుకంటే ఆ చేతిలోనే నవగ్రహాలు ఉంటాయి, దేవతలు, సరస్వతి, లక్ష్మి అన్నీ ఉంటాయి అన్నమాట. అందుకే మన చేతులు చూసుకుంటే మన చేతుల రాతలను బట్టి మనకు జరుగుతుంది ఆ రోజు, మంచి కానీ చెడు కానీ. అది మటుకు గుర్తుంచుకోండి. అందరికీ ఎన్నో ఇంతకు ముందు కూడా చెప్పాను, ఎన్నోసార్లు అన్ని ప్రతి వీడియోలు చెప్తున్నాను. సరే, అందరికి నమస్కారం, ఉంటాను.